Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
అందరికీ నమస్కారం. ఈరోజు రాస్బిహారి అంటే స్వామి అరూపానందకు మాతృదేవికి మధ్య జరిగిన సంభాషణను చూద్దాం. అమ్మా, కాశీలో మరణించే వారందరూ ముక్తి పొందుతారా? పొందుతారనే శాస్త్రాలు వచిస్తున్నాయి. అమ్మా, మీ ప్రత్యక్ష అనుభవం ఏమిటి? మరణించిన వారికి సాక్షాత్తు పరమశివుడే తారక మంత్రాన్ని ఉపదేశిస్తున్నట్లు గురుదేవులు దర్శించారు. నాకేమీ దాని గురించి తెలియదు నాయనా, అలాంటిదేమీ నేను చూడలేదు. అమ్మా, మీ ముఖతా వెనుకుంటే నాకు నమ్మకం కుదరదు. మరునాడు మాతృదేవి తనకు కలిగిన దివ్య దర్శనం గురించి ఇలా వివరించారు. నిన్న రాత్రి హఠాత్తుగా బృందావనంలోని సేథ్ ఆలయంలోని నారాయణుని ప్రతిమ నా ప్రక్కన నిలబడి ఉండటం చూశాను. ఆయన సమక్షంలో గురుదేవులు చేతులు జోడించుకొని నిలబడి ఉన్నారు. గురుదేవులు ఇక్కడకు ఎలా వచ్చారు అనుకున్నాను. తరువాత కాశీలో మరణించేవారు ముక్తి పొందుతారు అన్న సత్యాన్ని రాస్బిహారీ నమ్మనంటున్నాడు అని చెప్పాను. అందుకు గురుదేవులు, నమ్మక ఏం చేస్తాడు, ఇదంతా నిజం అని చెప్పారు. అమ్మా, ఇక్కడ మరణించేవారు ముక్తి పొందుతారని నిజంగానే చెబుతున్నారా? మాతృదేవి కాస్త కోపంగా, నీకోసం 3 సార్లు ప్రమాణం చేసి చెప్పలేను. ఒకసారి ప్రమాణం చేయటమే మంచిది కాదు, ఇక 3 సార్లా, అది కాశీక్షేత్రంలో? అమ్మా, నాకు కాశీలో మరణం రాకుండా చూడండి, ఎందుకంటే మిమ్మల్ని వదిలి నేను దూరంగా ఉండలేను. ఏం చెబుతున్నాడు వీడు, కాశీలో మరణించటానికి ఇష్టపడటట. అమ్మా, భక్తులకు ముక్తి తథ్యం. భక్తులు కాని వారికి, ఇతర మతస్థులకి ముక్తి లభిస్తుందా లేదా? వారికి లభిస్తుంది. కాశీ దివ్య చైతన్యంతో విరాజిల్లే స్థలం. ఇక్కడి క్రిమికీటకాదులతో సహా సకల ప్రాణికోటి దివ్య చైతన్యవంతమైనది. భక్తుడు, భక్తుడు కానివాడు, పరాయి మతస్థుడు, క్రిమికీటకాదులతో సహా ఇక్కడ మరణించే ఎవరికైనా ముక్తి తథ్యం.